హలో ఫ్రెండ్స్, హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈ రోజైతే ఒక మంచి ఫుడ్ రెసిపీ అనమాట, గోంగూర పులుసు. మా బ్రాహ్మణ్ స్టైల్లో నేను ఎలా చేస్తాను అనేది మీకు చూపిద్దామని ఈ వీడియో చేస్తున్నాను. అంటే మాకు తెలీదా అనుకోవచ్చు. గోంగూర పులుసు అనేది అందరూ రకరకాలుగా చేసుకుంటారు. సో నేను ఎలా చేస్తాననేది మీకు తెలియాలి కదా, సో అందుకని వీడియో చేస్తున్నాను. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే ఒక గిన్నె పెట్టుకోండి, ఒక కళాయి లోతున్న గిన్నె. సో అందులో ముందు గోంగూర అంతా వేసేసి ఆ గోంగూర మునిగే వరకు వాటర్ యాడ్ చేసుకుని ఫుల్గా మనము ఆ గోంగూర ఆకంతా కూడా బాయిల్ చేసుకోవాలి. ముందైతే గోంగూర శుభ్రంగా కడిగేసుకుని ఎక్కడ మట్టి అది ఏమి లేకుండా క్లీన్ చేసి పెట్టుకోండి. ఆ తర్వాత ఇలా ఒక గిన్నెలో వేసుకుని గోంగూర మునిగేంత వరకు వాటర్ యాడ్ చేసుకుని స్టవ్ని మీడియం ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే ఉంచుకుంటే ఈలోపు మనకి ఆ గోంగూర అంతా కూడా ఆకు బాయిల్ అవుతూ ఉంటుంది. మధ్య మధ్యలో మీరు ఏంటంటే చూసుకుంటూ ఉండాలి, లేదంటే అడుగంటే ఛాన్సెస్ ఉంటుంది. వాటర్ ఎందుకంటే తక్కువ పోస్తాం కదా, కొంచెం లైట్గా మునిగే వరకు పోస్తే సరిపోతుంది, ఎక్కువ వాటర్ అవసరం లేదు. సో చూడండి, అడుగు నుంచి కూడా ఆకు ఎక్కడైనా ఇలా పచ్చి పచ్చిగా ఉంటే కూడా అది కూడా బాయిల్ అయిపోతుంది. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. సో ఫైనల్లీ ఇలాగా మొత్తం ఆకంతా కూడా బాయిల్ అయిపోయే వరకు ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని చల్లబెట్టుకోవాలండి. మనకి ఇది చల్లారేకి దాకా మనం పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, ఫైనల్ ఆకంతా కూడా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. మనకి ఇలా మెత్తగా ఆకంతా కూడా ఇలా కలర్ చేంజ్ అయ్యి ఉడికిపోవాలి. చూసారా, ఇలా వాటర్ అంతా కూడా పైకి మసులుతూ మసులుతూ మరుగుతున్నట్టుగా రావాలి. అప్పుడే ఆకు ఎక్కడ పచ్చిదనం లేకుండా ఉడుకుతున్నట్టు లెక్క అనమాట. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్కన చల్లారబెట్టేసుకుందాం. ఇదైతే మనకి చల్లారిపోయింది. దీని తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి అంటే మిక్సీ జార్ తీసుకుని అందులో ఈ చల్లారబెట్టిన ఆకంతా కూడా మనము వాడదేవేసుకోవాలి. ఈ మనకి చిల్లులు గంపు ఉంటుంది కదా, అందులో వాడదేవేసుకుని ఆ ఆకంతా కూడా మిక్సీ జార్లో వేసుకుని జస్ట్ లైట్గా ఒక్క తిప్పు తిప్పుకుంటే సరిపోతుంది. మరీ పేస్ట్లా అవసరం లేదు. బరుకు బరుకుగా అయితే మనకి ఆకు మొత్తం బ్లెండ్ అయిపోతుంది అనమాట. సో ఇలా అయిపోయిన తర్వాత దీన్ని ఒక గిన్నెలోకి తీసేసుకుని నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇందులోకి నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకుని మెత్తగా ఇలాగా చిన్ చింతపండు గుజ్జుని తీసుకుని ఇందులో వేసుకోవాలి. మనం పులుసులకి ఎలా వేసుకుంటామో అందరికీ తెలిసిందే కదా. నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకుని ఇలాగ చింతపండు రసాన్ని కూడా వేసేసుకోవాలి. చూడండి, మీకు కావాలి ఇంకా పులుసు ఎక్కువ క్వాంటిటీలో కావాలి, మాకు పలచగా కావాలి అనుకుంటే కొంచెం మీరు వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇందులో చిటికెడు పసుపు, అలానే రుచికి తగినట్టు సాల్ట్ యాడ్ చేసుకోండి. సాల్ట్ కంటే కూడా కల్లుప్పు వేసుకుంటే టేస్ట్ అయితే అమోఘంగా ఉంటుంది. అంటే అదిరిపోతుంది నిజంగా. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. మీరు ఒకసారి నేను ట్రై చేసిన స్టైల్‌లో ట్రై చేసి చూసి ఎలా వచ్చిందని నాకు కామెంట్ సెక్షన్‌లో మెన్షన్ చేయండి. ఇప్పుడైతే దాన్ని పక్కన పెట్టేసుకొని పోపు ప్రిపేర్ చేసుకుందాం. ఇక్కడైతే ఒక బాండీ పెట్టుకున్నాను. స్టవ్‌ని సిమ్‌లోనే పెట్టుకోండి. ఎందుకంటే పోపు మాడకూడదు. కొంచెం దోరగా వేగితే సరిపోతుంది. అందుకని సిమ్‌లో పెట్టుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఇప్పుడు దీంట్లోకి మనము ఆవాలు, మెంతులు, జీలకర్ర, కావాలంటే ధనియాలు కూడా వేసుకుంటే గుమగుమలాడుతూ ఉంటుంది పులుసు. టేస్ట్ అయితే అద్దరిపోతుంది. మూత ఇలా తీయగానే గుమగుమలాడిపోతూ వాసన వస్తుంది ధనియాలు వేసుకుంటే. ఇక్కడ నేను వేసాను, స్కిప్ అయిపోయింది. సో, ఇందులోనే ఆనియన్స్ కూడా చిన్న ఆనియన్స్ ఉంటాయి కదా, చిన్న ఉల్లిపాయలు మనం పులుసుల్లో వేసుకుంటాం, సాంబార్లో. అలా చిన్న ఉల్లిపాయలు వేసుకుంటే పులుసు అనేది అద్భుతంగా వస్తుందండి. ఆ ఆ ఉల్లిపాయలు కూడా బాగా వేగిపోవాలి. మీరు పచ్చిమిర్చి ఇక్కడ ఆ పోపులో వేయించేసుకోవచ్చు. లేదు అనుకుంటే మాకు కారం ఎక్కువ తింటాం, స్పైసీ తింటాం అనుకుంటే పులుసులో యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను పచ్చిమిర్చి ఏంటంటే అందులో యాడ్ చేసేసాను. ఇంక ఇందులో పోపులో వేయించలేదు. మనకి ఉల్లిపాయలు ఏమిటంటే పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. అంటే ఫిఫ్టీ పర్సెంట్ వేగితే సరిపోతుందనమాట. ఇప్పుడు వాటన్నింటినీ కూడా మనం ఈ పులుసు గిన్నె ఉంది కదా, ఇందులో యాడ్ చేసేసుకుంటాం. ఇదంతా బాగా మరగాలన్నమాట మనకి. బాగా మరిగిపోయేదాకా ఉంచుకుని చూడండి, ఇక్కడ నేను మీకు ఫైనల్‌గా చూపించేస్తున్నాను. ఉల్లిపాయలు కూడా బాగా ఉడికి ఆకంతా కూడా పేస్ట్ బాగా దాంట్లో మనకి కలిసిపోవాలి. ఇప్పుడైతే మళ్ళీ ఒక బాండీ పెట్టుకుని నూనె వేసుకుని వెల్లుల్లిపాయలు పెద్ద పాయలు ఉంటాయి కదా, ఒక రెండు పాయల వరకు వేసుకుంటే పులుసులో చాలా బాగుంటుంది. మధ్య మధ్యలో వెల్లుల్లిపాయలు తగులుతూ ఉంటే పంట కింద చాలా టేస్ట్గా ఉంటుంది పులుసు. అసలు మెయిన్ టేస్ట్ ఇదేనండి, వెల్లుల్లిపాయలే. పులుసులో వెల్లుల్లిపాయలు అయితే సూపర్ టేస్ట్ ఉంటుంది. సో వెల్లుల్లిపాయలు కూడా ఇంగో ఇలాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుని దీన్ని పులుసులో యాడ్ చేసేసుకోవడమే. చెయ్యడం ఎంత ఈజీయో, మీరు చేసుకుంటే చాలా ఈజీగా పది నిమిషాల్లో మనకు ఐదు టు పది నిమిషాల్లో అయిపోతుంది. కానీ టేస్ట్ అయితే మాత్రం ఇది ఊరి కొద్దీ చాలా బాగుంటుందండి పులుసు. ఇందులో మీరు ఇంకా స్పైసీగా తింటారనుకుంటే చిటికెడు మనకి ఎర్రకారం ఉంటుంది కదా, ఆ ఎర్రకారం ఒక చిటికెడు వేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ వద్దు. ఓకేనా? ఎందుకంటే పోపులో మనం ఎండుమిర్చి వేసుకుంటాం, ఇందులో పచ్చిమిర్చి వేసాం. ఇంకా స్పైసీ కావాలనుకుంటే కారం వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి, మీ ఇష్టం అది. అయితే ఫైనల్లీ అయితే మనకి గోంగూర పులుసు అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి.